వేరుకుళ్ళు సమస్యలకు కానీ, నిమటోడ్ సమస్యలకు కానీ, అలాగే అన్ని రకాల సమస్యలకు, అలాగే గ్రోతింగ్ కానీ, అలాగే మనకు పూతకు, చెట్టు డెవలప్మెంట్కు, అలాగే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ప్రతి ఒక్క దానికి మనం ప్రతి ఒక్క ఒక ప్రోడక్ట్ తీసుకురావడం జరిగిందండి. ఇది మనకు ప్రమోషన్ కాదు, మనం కం ఫీల్డ్లోకి వెళ్ళి చూసినదండి ఫీల్డ్. ఈ ప్రోడక్ట్ అనేది మనకు రైతులకు నేను ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే, మనం ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇప్పుడు కాదండి, రాబోయే మళ్ళీ నెక్స్ట్ వచ్చే క్రాప్ వరకు కూడా మనకు ఆ భూమిలో సత్వను అలానే ఉంచుతుంది. అలాగే మీకు ఎటువంటి తెగులు కానీ, అలాగే చిన్నీలు వచ్చే వివిధ రకాల కాయ సెట్టింగ్ కానీ, నిమటోడ్ ఎఫెక్ట్ కానీ, బంక తెగులకు కానీ, అలాగే వివిధ పూత పిందె పట్టడానికి కానీ, అలాగే మనం నీటి నీటి యాజమాన్య పద్ధతి సరిగ్గా పట్ట పట్టించుకోకపోయినా భూమికి అలాగే మొక్కకు రోగ నిరోధక శక్తి పెంచడానికి కూడా మనకు ఈ ప్రోడక్ట్ అనేది ఉపయోగపడుతుంది. నేను ఆ ప్రోడక్ట్ పేరు చెప్తాను, అలాగే ఏ టైంలో మనం వేసుకోవాలా, అలాగే మనం ఎన్ని ఎంత మోతాదు వేసుకోవాలా అనేది మనము చెప్తానండి. పూర్తిగా మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే ముఖ్యంగా ఈరోజు మనం ఒక ప్రోడక్ట్ తీసుకురావడం జరిగిందండి. ఇది ప్రమోషన్ కాదు, మళ్ళీ మీరు ప్రమోషన్ అనుకుంటారు. ముఖ్యంగా ఇది మనకు ఇండీ రూట్స్ అనేది మనకు మార్కెట్లో శ్రీ బయోటిక్స్ కంపెనీలో దొరుకుతుందండి. ఇండీ రూట్స్ అనేది ప్రతి చీనీ రైతు ఈ ఫర్టిలైజర్ నేను ఎందుకు వేసుకోమంటున్నానంటే, ఎకరాకు మనకు నలభై చెట్టుకు మనకు నలభై నుంచి యాభై గ్రాముల వరకు వేసుకోవాలి. మనం ఫర్టిలైజర్లు అన్ని ఎరువుల్లోనూ మిక్సింగ్ చేసి మనం వేసుకోవచ్చండి. ఈ ఫర్టిలైజర్ వేయడం వల్ల, మనం ఎరువులతో పాటు కలిపి వేయడం వల్ల మనకు అసలు ఇండి రూట్స్ ఏమి, అసలు ఇండి రూట్స్ దేనికి పనిచేస్తుంది అనేది మనం పూర్తిగా చెప్తానండి. ముఖ్యంగా ఈ ఇండి రూట్స్ అనేది మనకు వివిధ రకాల సూక్ష్మజీవులు, అలాగే మనకు వివిధ రకాల మైక్రోబ్స్ అని ఉంటాయండి. సూడోమోనాసు, తర్వాత చాలా రకాల అజోస్పైరిల్లం కానీ, బ్యాసిల్లస్ కానీ, ఇలా ట్రైకోడర్మా కానీ, వివిధ రకాల అన్ని రకాల బ్యాస్ జీవ నియంత్రకాలు, అలాగే మనకు మైక్రోబ్స్ అంటారండి. అది ఆ ఇండి రూట్స్ బకెట్లో మనకు కొన్ని కోట్ల కణ కోట్ల కోట్ల మనకు బ్యాక్టీరియా అనేది మనకు ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మొక్క యొక్క ఆరోగ్యము, అలాగే పెరుగుదల, అలాగే మనకు సాయిల్లో కర్బనం పెంచడానికి కూడా ఇది ఇండి రూట్స్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే ప్రకృతి వైపరీత్యాలు, ముఖ్యంగా మనకు అధిక అధిక వర్షం రావడం కానీ, అధిక అధిక వేడి రావడం రావడం వల్ల మొక్క అనేది మనకి ఇబ్బంది గురవుతూ ఉంటుంది. కావున ఈ ఇండి రూట్స్ అనేది మనకు వివిధ రకాల పర్యావరణ ఒత్తిళ్ళు కూడా తట్టుకుని, అలాగే చీనీలో వచ్చే వివిధ రకాల నిమటోడ్కి కానీ, అలాగే వేరుకుళ్ళు కానీ వివిధ రకాల తెగుళ్ళు తట్టుకునే రక్షణగా, అదే రెసిస్టెన్స్ పవర్గా, అదే నిరో రోగ నిరోధక శక్తి పెంచడంలో పూర్తిగా మనకు ప్రోత్సహిస్తుంది. అలాగే వేరు వ్యవస్థ ముఖ్యంగా ఈ ఇండి రూట్స్ వాడిన నేను నేను చూసిన చీని చెట్లలో కానీ ప్రతి ఒక్క పండులోనూ మేము గమనించాను. ఫీల్డ్కి వెళ్ళి ఇండి రూట్స్ వేసిన తర్వాత మొక్కలో వేరు వ్యవస్థ అనేది భలే విపరీతంగా పెరుగుతుంది. ఎప్పుడైనా సరే మనకు వేరు వ్యవస్థ అనేది మనం ఎక్కువగా అభివృద్ధి చెందితే మనకు మనం వేసిన ఫర్టిలైజర్ కానీ ఏది ఏదైనా సరే మనం వేసిన ఎరువు కానీ మొక్క అనేది సమృద్ధివంతంగా అందుకోవడం అంది అంది మన మొక్క భాగాలకు అంది మనకు ఏంది నైట్ పూట ఎప్పుడు లాస్ట్లో కామెంట్లు రిప్లై చేస్తారన్న, మధ్యలో డిస్టర్బ్ అవుతుంది. ఓకే, ఇది మనకు ముఖ్యంగా ఈ ఇండి రూట్స్ ప్రోడక్ట్ అనేది మనకు ఏ విధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ చీనీలో ముఖ్యంగా గమనించినట్లయితే ఎరువులు వేసుకునేటప్పుడే మనం వేసుకోవాలండి. అలాగే ఇది మనం మట్టిలే అదే ఎప్పుడైనా సరే మనం ఎరువు వేసిన తర్వాత చెట్లకు నీళ్ళు పెడతాం కదండి. చీనీలో ఫస్ట్ తడి మొదటి తడి కాపు పెట్టేటప్పుడు మొదటి తడి తక్కువ లైట్గా వేస్తారు, రెండో తడి పూర్తిగా వేస్తారు. కానీ ఎప్పుడైనా సరే ఇది భూమిలో పోయినాక అసలు అసలు ఇది ఏం పని చేస్తుంది ముఖ్యంగా ఇండి రూట్స్ అనేది. ముఖ్యంగా ఇండి రూట్స్ అనేది మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు, అలాగే వివిధ రకాల తెగుళ్ళు కానీ, వివిధ రకాల నిమటోడ్లు కానీ, అలాగే మొక్కకు కావాల్సిన పెరుగుదలకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఈ టెక్నికల్స్ కూడా మీకు లాస్ట్లో మీకు మెన్షన్ చేస్తాను. దీంట్లో ఏమేమి ఉంటాయని మళ్ళీ కామెంట్లు తెలియజేస్తాను ఇండి రూట్స్లో, మీరు ఒకసారి గమనించండి. ఇంకోటి, ఇవి క్రాప్ వైజ్గా స్పెషల్స్ ఉంటాయండి. అంటే క్రాప్ వైజ్గా మనకు ఎటువంటి మైక్రోబ్ అవసరమో మనకు చీనీలో అటువంటి మైక్రోబ్స్ అనేటివి కలుపుతారండి దీనిలో. కావున మనకు ఎటువంటి ఇంకోటి మనం ఇది భూమికి మంచి చేసేది అంటే భూమిలో సారవంతం పెంచి ఒక ఒక పంటే కాకుండా మళ్ళా వచ్చే పంటకు కూడా మనకు అది అలానే ఉంటుందండి రిజల్ట్. కావున ఎప్పుడైనా సరే ఇది మన ఫర్టిలైజర్ మనకు ఒక పంట ఈ చీనీల్లో కాదండి, మొక్కజొన్నలు అన్ని రకాల పంటల్లో కూడా మనం ఎరువులోకి ఏదైనా కాంప్లెక్స్ ఎరువులోకి కలిపి కలిపి చల్లినట్లయితే మీరు ఒకటి నేను చెప్పేది అట్లనే కాదు, మీరు ఒకసారి నాలుగు కేజీలు ఎకరాకు ఒక సపరేట్గా దాన్ని చల్లండి. తర్వాత మీ రిజల్ట్లు మీరు కామెంట్లో చెప్పవచ్చు. ఓకే, ఈ చీనీలో మనం ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ఈరోజు నేను ఇండి రూట్స్ పెట్టిన తోటకి వెళ్ళాను. చెట్టు అనేది అసలు నలుపు నలుపు తగ్గలేదు. అసలు చెట్లు కూడా మనకు కాయ కానీ, అలాగే కాపు సెట్టింగ్ కానీ, అలాగే మొదలు కానీ మన చిన్న చెట్లకు మనం మూడేళ్ళ చెట్లకు మనం పెట్టించినప్పుడు చెట్టు అనేది మనకు గొడుగు షేప్లో, ఇంకోటి వేరే వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా ఈ వేరు వ్యవస్థ అనేది మనకు బాగా అభివృద్ధి చెందితే మన మొక్క అనేది మనం ఎటువంటి ఎరువులు వేసినా, అలాగే ఎటువంటి డ్రిప్ మందులు విడిచినా మనకు మొక్క అనేది బాగా ఎదగడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున ఎప్పుడైనా సరే ఈ ప్రోడక్ట్ నేను ఎందుకు తీసుకురావడం జరిగిందంటే రైతులకు అలాగే సాయిల్లో మన కర్బనం అనేది పెంచుతుంది. అలాగే మనకు వివిధ రకాల తెగుళ్ళు, వివిధ రకాల మనకు మొక్కకు పెరుగుదలకు హార్మోన్స్ కాబట్టి రకంగా పూతకు కానీ, అలాగే మన చెట్టు బాగా పగిలి మన చెట్టు బాగా గ్రోతింగ్ కూడా మనకు ఆస్కారంగా ఉంటుంది. దీంట్లో ఉండే బ్యాక్టీరియా అనేది ఏం పనిచేస్తుందంటే మనకు భూమిలో మనం వేసిన తర్వాత దాని సంఖ్య అనేది పెంచుకుంటుంది. దాని సంఖ్య పెంచుకొని కొన్ని కోట్ల కణాలు అనేది, కోట్ల జీవులు అనేవి ఏర్పడతాయి భూమిలో. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఒక పది పదహైదు ఏళ్ళ కింద అయితే మనకు భూమిలో ఎర్రలు ఉండేటివి, అదే వానపాములు అంటారండి. అవి భూమిని బాగా గుల్లగుల్ల చేసేసి మొక్కలు అనేది బాగా సారవంతంగా చేసేది. కానీ ప్రస్తుతం మనకు ఎందుకంటే ఇవి ఏం చేస్తాయంటే అటువంటి భూమి లోపల ఉండే ఎర్రలు కానీ ఎటువంటి డ్యామేజ్ చేయదండి. ఇది కెమికల్ కాదు, అంతా మైక్రోబ్స్, బయాలజికల్స్. ఇప్పుడు అప్డేట్ అండి, మన ఇప్పుడు అంతా రాబోయే ఒక ఐదు ఆరు సంవత్సరాల అగ్రికల్చర్ అంతా మైక్రోబ్స్ అగ్రికల్చర్లో చేస్తారు. ఎందుకంటే ఇవి భూమిలో సాయిల్ని మనం మొబలైజింగ్ అలాగే సాల్బలైజింగ్ చేసేసి మొక్కకు అనేది మనకు ఎరువులు కూడా మనం వేసిన ఎరువులు కూడా ముఖ్యంగా మనం ఈ ఎప్పుడైనా సరే కెమికల్ ఎరువులు ఎక్కువగా వాడకూడదు. తక్కువ మనం తక్కువ ఒకటేసారిగా మనం ఆర్గా సేంద్రియ వ్యవసాయంలోకి అదే ఆర్గానిక్ లేక రమ్మని లేదు, తక్కువ మోతాదులో వాడుకో. ఇలాంటివి వేసుకోవడం వల్ల మనకు సాయిలు మనకు భూమి అనేది కలుషితం కాదు. అలాగే వివిధ రకాల తెగుళ్ళు కానీ వివిధ రకాల మొక్కకు కావాల్సిన పోషకాలు అనేవి మనకు పూర్తిగా దొరుకుతాయి. ముఖ్యంగా వీటిలో ఇంకోటండి, ఇవి మనకు వేయడం వల్ల మనకు ఏమంటే భూమి కలుషితం కాదు, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే వివిధ రకాల తెగులు తట్టుకుంటుంది, గ్రోతింగ్ అలా ఉంటుంది, వేరు వ్యవస్థ అలా ఉంటుంది. అలాగే ప్రకృతిలో జరిగే వైపరీత్యాల వర్షాలు కానీ అధిక వర్షాలు కానీ అధిక వేడి ఉన్నా కూడా మనకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ ఎరువు అనేది మనం ఎటువంటి ఎరువులతో కలుపుకోవాలి, ప్రతి ఒక్క ఎరువులోనూ కలుపుకోవచ్చండి, దీనికి ఆప్షన్ ఏం లేదు. బట్ ఏంటంటే మీరు వేసిన ఎరువు చల్లి వేసిన వెంటనే తడి అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఎందుకంటే మైక్రోబ్స్ అనేవి ఒక జీవ కణాలు అనమాట, బతికి ఉన్న కణాలు. మీరు వాటర్ ఇచ్చేస్తే అవి తడికి అవి సర్వైవ్ అయ్యేసి దాని సంఖ్యను పెంచుకుంటాయి అనమాట. ఒకటి కొన్ని కోట్ల కణాలు ఏర్పడతాయి. ఈ ఇన్ని రూట్స్కి మామూలు ఈ సార్ మీరేం చెప్తా ఉన్నారు, మార్కెట్లో చాలా బకెట్లు ఉన్నాయి కదా, ఈ బకెట్ ఎందుకు వేసుకోమంటున్నానంటే చాలామంది హ్యూమిక్ గ్రాన్యువల్స్, విటమిన్స్ కలుపుకుంటే ఎంతో ఎండో మైక్రోజా కలుపుతారు. కానీ ఇండి రూట్స్లో కొన్ని కోట్ల కణాలు, అలాగే మనకు వివిధ రకాల మైక్రోబ్స్ కానీ, తర్వాత మన మొక్కకు ఉపయోగపడే హార్మోన్స్ కానీ, humic, fulvic, amino acid, vitamins ప్రతి ఒక్కటి కనీసం అంటే ఇరవై టెక్నికల్స్ మనకు దీంట్లో కలుపుతారండి. ఇవి ఏం చేస్తాయంటే మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు, అలాగే వివిధ రకాల తెగుళ్ళు, అలాగే వివిధ రకాల అలాగే మీరు ఎప్పుడైనా గమనించండి, ఈ ఇండి రూట్స్ని వాడిన పొలమే డెఫినెట్గా ఉండదు. ఒకసారి మీరు వాడి చూడండి. ఎందుకంటే రైతుకి రిఫర్ చేస్తున్నానంటే ఇది రిజల్ట్ మనము గ్రౌండ్నట్లో చూసాము, మేజ్లో చూసాము. మేజ్ నా తోటకే వేసాను, మీరు వీడియోలో చూడండి నా తోటలో కాయ కంకులు కూడా ఎలా విడిచినాయో. తర్వాత మేజ్లో చూసాము, సిట్రస్లో చూసినాము, తర్వాత పోమోలో చూసినాము, ప్రతి ఒక్క పంటలోనూ చూసామండి దీని రిజల్ట్. కానీ రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకొకటి, ఇది ప్యాడీలో అయితే ఇంకా అద్భుతంగా బాగా వర్క్ చేస్తుంది. ఎందుకంటే ఇది వేసిన వెంటనే తడి అనేది అవసరం కాబట్టి మొక్కకు మనకు హండ్రెడ్ ఫుల్గా మనకు మొక్క మనం వేసినప్పుడు. ఇంకొకటి అండి, ఇది కొన్ని ఎరువులు మనం ఈసారి వేస్తే దాని సత్వం అనేది ఈ పంటలోనే తీసేస్తుంది. కానీ ఈ ఎరువు వేయడం వల్ల ఈ ఇండి రూట్స్ అనేది బకెట్ మనం వేయడం వల్ల, ఎందుకంటే ఇది ప్రమోషన్ కాదండి, ప్రతి ఒక్కరికి రైతుకి చెప్తున్నా ఇది ప్రమోషన్ కాదు. మనకు భూమి కలుషితం కాకుండా అలాగే వివిధ రకాల మనం ఈ వేసుకోవడం వల్ల ఒక పంట కాదు, నెక్స్ట్ మూడు నాలుగు పంటలు కూడా మనకు ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే భూమిలో మనం బ్యాక్టీరియాని పెంచుకుంటే మనం ఎన్ని రకాల పంటలు ఇచ్చినా వేసినా మన భూమి అనేది కలుషితం కాదు. భూమి ఆరోగ్యంగా ఉంటే మనం ఎన్ని పంటలైనా పండించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం చీనీ మ్యాటర్కి వద్దామండి. చీనీలో మనం ఎలా ఇది అసలు దేనికి పనిచేస్తుంది? చీనీలో ముఖ్యంగా చీనీలో కాదు, అన్ని రకాల పంటల్లోనూ పనిచేస్తుంది బాగా. అసలు ఇది మనకు ఇంకోటండి, మొక్క మనకు వేరు వ్యవస్థ కానీ, అలాగే మొక్క డెవలప్మెంట్ కానీ, అలాగే పీచు వేరు వ్యవస్థ కానీ మనకి ఎంత బాగా పెరిగితే అంత మొక్క బాగా మనకు రెసిస్టెన్స్ పవర్ అంటే ప్రకృతి ఒత్తులు ఎదిగ ఎక్కువ ఎండ కాసినా కానీ, అలాగే వేరే వ్యవస్థ వేరే వ్యవస్థ అంటే అధిక వర్షాలు పడినా కానీ మొక్క అనేది రోగ రోగ నిరోధక శక్తి ఉండి కలిగి. ఇంకోటండి, ఇండి రూట్ చేసిన వల్ల మనకు ఫ్లవరింగ్ ఎక్కువగా వచ్చింది. అలాగే ఫ్లవరింగ్ కూడా క్రాప్ సెట్టింగ్ కూడా అలానే ఉంటుంది, క్రాప్ సెట్టింగ్ కూడా అలానే ఉంటుంది. మీకు దగ్గరలో దీని గురించి వీడియో కూడా మంచి వీడియో అప్లోడ్ చేసి రిజల్ట్ బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది కూడా మీకు చెప్తాను. మీకు ఇండి రూట్స్ కావాలనుకుంటే కామెంట్లో నేను వాట్సాప్ లింక్ పెడతాను, మీ ఏరియా చెప్పండి. అది క్రాప్ వైజ్గా మన క్రాప్ వైజ్గా మనం వేసుకోవాలి. ఇంకోటండి, ముఖ్యంగా ధర్మారం సరౌండింగ్స్లో ఇండి రూట్స్ వాడారు. ఒకసారి మీ రైతులు కూడా మీరు మీ కాంటాక్ట్లో ఉంటే ఒకసారి మీరు అడగండి. రిజల్ట్ మాత్రం excellent, outstanding performance. But ఎందుకంటే రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో వ్యవసాయం అంతా కెమికల్ మీద ఉండదు, అంతా బయాలజికల్స్ మీదే ఉంటుంది. కావున మనం తగు జాగ్రత్తలు వహించి మనం ఎక్కువ మోతాదుతో డైరెక్ట్ మనం మైక్రో బయాలజికల్స్ మీద పంట పండదు. బట్ ఏంటంటే ఉన్న దాంట్లోనే మనం కొంచెం తగ్గించుకొని ఈ ఇలాంటివి మనము నేను ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడే ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి చెప్తాను. ఇది ప్రమోషన్ కాదు. కావున రైతుకి ఏది ఉపయోగపడితే అదొకటి దాని గురించి మనం క్లుప్తంగా వివరించాలి. ఎందుకంటే కొంతమంది రైతులు ఎన్నో గంట మాత్రలు అంటారు, ఏంటంటే ఇరవై కేజీలు బట్టలు బకెట్లు ఉంటాయి, పదహైదు కేజీలు ఆరు కేజీలు వేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే అవి కన్వీనియంట్గా అప్పటికప్పుడు రిజల్ట్ ఉంటాయి. కానీ భూమిలోకి మనం వేసేది మనకు రెండో పంటకు కూడా మనకు ఉపయోగపడాలంటే ఇలాంటివి మనం వదులుకోవాలి. ముఖ్యంగా మనకు ఎకరాకు నాలుగు కేజీలు సరిపోతాయండి ప్రతి పంటలో. మన కాంప్లెక్స్ ఎరువులో అది సర్ది రావడానికి మన కాంప్లెక్స్ ఎరువు ఆప్షన్గా కలుపుకుంటాం. మనం కలుపుకొని మనం చల్లేసిన తర్వాత తడి కంపల్సరీ భూమిలో కొద్దిగా తేమ ఉన్నా పర్వాలేదు, వెంటనే మనం తడి వేసిన తర్వాత మనము అది వితిన్ మీరు సిక్స్ టు టెన్ డేస్లోనే మనకు రిజల్ట్ కనపడుతుందండి. మొక్క ఎదగడం కానీ వేరే వ్యవస్థ కానీ. అలాగే ఇప్పుడు చీనీ గురించి లేక వెళ్ళిపోదాం. చీనీలు అసలు దీని పనితనం ఏమి, దీని కథ ఏమి అనేది మనం చూద్దాము. ముఖ్యంగా మనం వాడు పెట్టినాము వాడు పెట్టినాము మనము ఎక్కువగా అక్టోబర్లో మనము పూతకు పోతాము. అలాగే వాడు గైరంగం పంటకు వెళ్తాము. ఆ టైంలో మనము ముఖ్యంగా దీన్ని మనం అక్టోబర్లో పోయినట్లయితే మనము సెప్టెంబర్లో సెప్టెంబరు ఆగస్ట్ సెప్టెంబర్ ఆగస్టులోనే మనము నీటి ఎద్దడికి గురి చేస్తాము. అంటే నీళ్ళు తగ్గించేస్తాము. నీళ్ళు ఎద్దడి తగ్గించేసిన తర్వాత ఆకులన్నీ మనకు నీళ్ళు వాడబెట్టిన చెట్టు వాడ వాడుకొచ్చినాక ఆకులన్నీ రాలిపోతాయి. అలాగే మనం ఎరువులు కూడా అంతే ప్రాపర్గా వేయాలి. చెట్టుకి ఎంత కావాలో అంతే ఎరువు వేయాలి. మనం ఎంత వేసినా చెట్టు తీసుకోదు. ఇంకోటి నీళ్ళు కారేతావే లాడర్లో నీళ్ళు ఎక్కడ కారుతాయి అక్కడే ఎరువు వేసేసి మనం మూసి పెట్టాలి. ఏమేమి ఎరువులు వేయాలి? ఇరవై ఇరవై సున్నా పదమూడు, తర్వాత తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు, తర్వాత ఇండి రూటు ఒక క్రాప్ స్పెషల్ Citrus కాబట్టి Citrus స్పెషల్ మనం వేసుకోవాలా. తర్వాత మెగ్నీషియం మెగ్నీషియము, తర్వాత జింకు, తర్వాత సాయిల్ ప్లస్ చాలు. ఈ మోతాదు వేసిన తర్వాత మనకు మనం అన్ని న్యూట్రియన్స్ మైక్రో న్యూట్రియన్స్ ఇచ్చినాం, మైక్రో న్యూట్రియన్స్ ఇచ్చినాం, ఎన్బీకే ఇచ్చినాం, ప్రతి ఒక్కటి ఇచ్చినాం. తర్వాత మనం ఇది ఇదే విధంగా పనిచేస్తుంది చీనా చెట్లలో. ఇవి వేసినాము. తర్వాత దాంట్లో హుమిక్ ఉంటుంది, పల్విక్ ఉంటుంది, అమైనో యాసిడ్స్ ఉంటాయి, సీడ్వీజ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే మన చెట్టు వాడబెట్టి మొదటి తడి ఇచ్చిన తర్వాత రెండో తడి మనకు చెక్కులు పుడతాయి. ఎప్పుడైనా సరే మనకు చెక్కులు పుడతాయి. చెక్కులు పుట్టిన వెంటనే మనకి ఎప్పుడైనా సరే ఇగురులోనే మనకు పూత పుడుతుంది. చీనీలో ముఖ్యంగా మనకి ఇగురులోనే మన చీ చీనీలో పూత పుడుతుంది. ఈ ఇగురులోనే చీ చీనీలో పూత పుట్టడం పూత పూత పుట్టడానికి మనకు ముఖ్యంగా హుమిక్ అవసరము, పల్విక్ అవసరము, సీడ్వీడ్ అవసరము, విటమిన్స్ అవసరము, వివిధ రకాల మినరల్స్ అవసరం. కాబట్టి మనం వేసిన ఎరువులో అవి ఒక ఎరువు కరగాలంటే కనీసం అంటే forty five to fifty days sixty days వరకు పడుతుంది. కానీ ఇది మనం వేసిన వెంటనే మన భూమిలో కరిగిపోతుంది. దీని పని అనేది స్టార్ట్ చేస్తుంది వెంటనే. ఇది బ్యాక్టీరియా కాబట్టి మనకి అధిక పూత వస్తుంది, అధిక ఖాతా వస్తుంది, ప్రతి ఒక్కటి వస్తుంది. ఈ అయిపోయిన తర్వాత మనకు ముక్కునెత్తగట పూత తయారవుతుంది. ముక్కునెత్తి అయిపోయిన తర్వాత మనకి పిందె అనేది తర్వాత రెమ్మ అనేది రాలిపోయిన తర్వాత మనకు పిందెలు అనేవి ఏర్పడతాయి. ఈ పిందెలు ఏర్పడిన తర్వాత మనం ఏం చేయాలి? ఇది ఏం చేస్తుంది ఇండి రూట్స్ అనేది మన పిందె డ్రాపింగ్ కాకుండా చేస్తుంది. అంటే సపోజ్ వాతావరణ మార్పుల్లో మనం చెప్పలేము, హఠాత్తుగా పిందె రాలిపోతుంది, తర్వాత నీటి నీళ్ళు ఇచ్చే దాంట్లో ఉంటుంది, నీళ్ళు కరెక్ట్ ఇవ్వకపోవడం కానీ అలాంటివి అనేవి జరుగుతూ ఉంటుంది. కానీ దానికి కూడా మనకి పనిచేస్తుంది. అలాగే మనకు చీనీలో వచ్చే ఇంకోటండి, మన దిగుబడి కూడా పెరుగుతుందండి దీనివల్ల, ఈ ఇండి రూట్స్ వేయడం వల్ల. మీరు గమనించండి ఒకసారి, మీరు ఎక్కువ వద్దు, ఒక రెండు చెట్లకి వేసి రిజల్ట్ చూడండి, తర్వాత మీకు నచ్చితే మీరు తీసుకోండి. ఇది ప్రమోషన్ కాదు, నేను రిజల్ట్ చూశాను కాబట్టి చెప్తాను. చెట్టు అలాగే మన భూమి కూడా కలుషితం కాదు, భూమిలో కర్బన శాతం కూడా మనం పెంచుకోవచ్చు. అలాగే మనం ఈ ఇండి రూట్స్ చేసిన దానికి మన తెగులు తక్కువగా వస్తాయి. అలాగే వివిధ రకాలు వచ్చే భూమి లోపల వచ్చే వ్యాధులు కానీ భూమి లోపల వచ్చే పురుగులు కూడా దీనికి తక్కువగా వస్తాయి. ముఖ్యంగా చీనీలో వచ్చినట్లయితే వేరుకులు తెగులు, అలాగే ఎండు తెగులు, అలాగే వివిధ రకాల తెగులు, రబ్బర్ తెగులు, పింకు తెగులు, తర్వాత చీనీకాయ తోడుముక్కలు తెగులు, తర్వాత బెర బెరడుపై నిలువు పగులు తెగులు, గజ్జి తెగులు, ట్రిస్జా తెగులు, మొజాయిక్ తెగులు, బడ్ యూనియన్ క్రీజ్ తెగులు, ఎల్లో కార్బిన్ తెగులు, గ్రీనింగ్ తెగులు, ఇలాంటి వివిధ రకాల అన్ని రకాల తెలుగు తెగుళ్ళు మనకు పూర్తిగా నివారించడానికి ఏకైక ఆయుధం అనేది మనకి ఇండి రూట్స్. నేను ఇండి రూట్స్ని మనం ఎందుకు రికమెండ్ చేస్తున్నానంటే, మనకు ప్రస్తుతం ఈ ఇండి రూట్స్ వేయడం వల్ల మనకు భూమిలో కలుషితం కాదు, అలాగే వివిధ రకాల తెగుళ్ళు కానీ, అలాగే వివిధ రకాల వచ్చే చీనీలు మనకు అధిక కాపు, అలాగే మనకు మనం ఎటువంటి మనం ఎన్ని చెట్లు చనిపోతూ ఉన్నాయో కూడా మనం ఇండి రూట్స్ వేసుకుంటే మన చెట్లు చనిపోవు, అధిక ఖాతా అధిక పూత అనేది వస్తుంది. మీకు ఇండి రూట్స్ కావాలనుకుంటే కామెంట్లో నా వాట్సాప్ లింక్ ఇస్తాను, మీకు చెప్తాను. మన క్రాప్ వైజ్గా స్పెషల్స్ ఉంటాయి దాంట్లో. ఒకసారి మనం అర్ధ ఎకరా కాదు, మనం ఒక పది సెంట్లకు వాడండి, తర్వాత మీరు రిజల్ట్ చూడాలి. ఎందుకంటే అది రిజల్ట్ అనేది బాగా ఉంది. ఇంకోటి టమోటాలో కూడా మేము వేయించాం, అది వేయడం వల్ల ఇంకోటి మనకి భూమిలో ఇవి ముఖ్యంగా టమోటాలు ప్రస్తుతం భయంకరంగా ఉండేది ఎండు తెగులు. ఆ ఎండు తెగులు కూడా మనకు పూర్తిగా తగ్గిపోయిందండి. అలాగే చీనీలో వచ్చే ఎండు తెగులు కానీ నెమటోడ్స్ కూడా మనకు దాంట్లో రాలేదు. మొక్క అనేది కోలుకొని మనం పూర్తిగా తిరుక్కోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా గమనించినట్లయితే ఇంకొకటండి, ఈ చీనీలో వచ్చే బంకకారు తెగులు కానీ గజ్జి తెగులు అనేవి రాలేదు. మనం వేసిన ఇండి రూట్స్ దానిలో గజ్జి తెగులు కూడా తక్కువగా వచ్చినాయి. అలాగే మనకు వాతావరణంలో హఠాత్తుగా ఎండలు కాయడం కానీ వర్షాలు పడడం వల్ల కూడా మొక్క అనేది నిలదొక్కుని మనకు రెసిస్టెన్స్ పవర్ పెంచుకొని, అలాగే మనకు వివిధ రకాల తెగులు బారిన పడుకోకుండా మన ఇండి రూట్స్ అనేది కాపాడుతుంది. ఎందుకంటే ఇండి రూట్స్ నేను చెప్తాను, అది భూమిలో కర్బన శాతం పెంచుతుంది, వేరు వ్యవస్థను పెంచుతుంది, భూమిలో కరగని ఫర్టిలైజర్ కూడా కరగజేస్తుంది, మొక్కకు అందజేస్తుంది. అలాగే చెట్టు మనకు అధిక కాత, అధిక పూత, అలాగే వివిధ రకాల అన్ని రకాల పనులు చేస్తుందండి ఇది అనేది. మీకు టెక్నికల్స్ కూడా మెన్షన్ చేస్తాను కామెంట్లో, దాంట్లో ఏమేమి ఉంటుంది అనేది పర్సెంటేజ్ సహా వేస్తాను. కావున మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు అడగవచ్చు ఇండి రూట్స్ గురించి. నేను ఇప్పుడు కామెంట్లోకి వస్తాను, ఏమేమి కామెంట్లు పెట్టారు అనేది. నా వాట్సాప్ లింక్ పెడతాను అన్న, నాగార్జున రెడ్డి అన్న. అలాగే మీరు ఏ క్రాప్ గురించి అయినా అడగండి, దాంట్లో చెప్తాను. హాయ్ అన్న, అజంతా రెడ్డి అన్న, శివారెడ్డి అన్న, రామాంజనేయులు అన్న, నాగార్జున రెడ్డి అన్న. నీకు ఇండి రూట్స్ గురించి ఎటువంటి అన్ని పంటల్లోనూ మన క్రాప్ వైజ్ స్పెషల్స్ ఉంటాయండి. ఒకసారి మనం అర్ధ ఎకరాకే వాడి చూడండి, దాని తర్వాత మీరే చెప్తారు. మన నెమటోడ్స్ కూడా రావండి చినీలో, ముఖ్యంగా మనం భయపడుతున్నాం వేరుకుళ్ళకి దానికి ఎటువంటి వ్యాధులు కూడా రావండి. ఏదైనా డౌట్ ఉంటే ఫైవ్ మినిట్స్ కేటాయిస్తానండి, మీరు డౌట్లు అడగండి క్రాప్ వైజ్గా, ఎనీ క్రాప్. తర్వాత నాకు కాల్ ఉంది. ఎటువంటి పంటలున్నా ఏ ఏదైనా సరే ఈ ఇండి రూట్స్ గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా ఎవరికైనా కావాల్సిన కొనలను కూడా అన్న ఈ ప్రోడక్ట్ ఏ టైంలో యూజ్ అవుతుంది. మనం మొక్క వేసిన పదహైదు రోజుల నుంచి లాస్ట్ అరవై ఐదు డెబ్బై రోజుల వరకు మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అన్న. ఇది వేయడం వల్ల మీకు వేరే వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది, అలాగే మొక్క రెసిస్టెన్స్ పెరుగుతుంది, వేరుకుళ్ళు తెగులు కానీ, ఎండు తెగులు కానీ, అలాగే నెమటోడ్లు కానీ, పూత మన పిందె మళ్ళీ పిందె కూడా మనకు బాగా క్వాలిటీగా రావడానికి, పిందె డ్రాపింగ్ తగ్గడానికి, అలాగే వివిధ రకాల మొక్క అనేది బాగా నిరోధక శక్తి పెంచుకుంటుంది. ఏ టైంలోనే యూజ్ చేసుకోవచ్చు, అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల లోపల ఎప్పుడైనా వేసుకోవచ్చు. భూమి అనేది మనకు కలుషితం కాదు. ఇంకోటి భూమిలో ఉండే వివిధ రకాల ఫర్టిలైజర్స్ ఉంటాయి కదండి, కరగను కూడా కరిగేటట్లు చేసి మన మొక్క అందజేస్తుంది. ఇవి వేసిన తర్వాత మన రెండు పంటల వరకు మనకు సత్వం అనేది అలానే ఉంటుందండి భూమిలో. అది ఈరోజు నేను చీనీ అదే చీనీ తోటలో విజిట్ చేయడం జరిగింది. నాలుగైదు తోటలు విజిట్ చేశాను ఇండి రూట్స్ వాడింది. అదే పనికి ఈరోజు లైవ్ కూడా పెట్టడం జరిగింది దానికోసమే.
మన నిమటోడ్స్ రావు, వేరుకులు రావు, అలాగే పూత అలానే ఉంటుంది, కాపు అలానే ఉంటుంది. బంక తెగులు కానీ, గజ్జి తెగులు కానీ, చెట్లు శంకుపోవడం కానీ అలాంటివి ఎటువంటివి లే ఉండవు. మాకు చిని ట్రీస్ ఉన్నాయి, కాయలతో ఉంది. నీకు వాట్సాప్ లింక్ పెడతానన్నా, దాంట్లో నాకు ఒకసారి ఫోటోలు పెట్టండి. ఏ ఊరు మీది, ఏ ఏరియా చెప్తే చెప్తాను. ఇంకా త్రీ మినిట్స్ అండి, ఏదన్నా అడగే వాళ్ళు ఉంటే అడగండి. చినీలో కాదు, ప్రతి ఏ పంటలో అయినా ఏదన్నా డౌట్ ఉన్నా అడగండి. దగ్గరలో మెలన్స్ గురించి కూడా చెప్తానండి. మెలన్స్కి ఎక్కువ పెట్టుబడి పెడుతూ ఉంటాం, కానీ ప్రాపర్ స్ప్రేయింగ్, అలాగే మనకు వివిధ రకాల వచ్చే తెగులు కానీ డౌనీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అడ్వాన్స్గా ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వచ్చిన తర్వాత ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మనకి చెప్తాను. ప్రతి ఒక్క పంట, ఈవెన్ మన ఫ్లవర్స్ ఆల్ ఎటువంటి ప పంటలైనా కూడా మీరు నన్ను అడిగితే నేను కామెంట్లో చెప్తాను. దాని గురించి సపరేట్ వీడియోలు కూడా నేను ప్రతి ఒక్క క్రాప్ గురించి నేను కవర్ చేశాను. అందుకైతే మీరు వీడియోలోకి వెళ్ళి చూడండి. మన కొత్త రకాల పంటలు కూడా మనం చెప్పాము, ఆ వీడియోలు కూడా ఎంచండి. మన వీడియోలు అన్నీ లెంత్గానే ఉంటాయండి. చాలామంది అడుగుతారు, సార్ వీడియోలు చాలా లెంత్గా ఉన్నాయి, షార్ట్ నేను షార్ట్గా చెప్తే ఇంకోటి రైతులకు అర్థం కాదు. అందుకే నేను కొద్దిగా లెంత్గానే పెడతా. ఎందుకంటే ఒక రైతుకు మనము అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఎందుకంటే టక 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 వదులుకుంటూ పోతే రైతుకి ఏం అర్థమవుతుంది? కావున మనకు రైతుకు అర్థమయ్యే విధంగా నిదానంగా అయినా సరే మనం చెప్పే విషయం అనేది జాగ్రత్తగా చెప్తే రైతు అనేది మనకు అలర్ట్ అవుతాడు. అంతేగాని టక టక దీనికి ఇది వస్తుంది, దానికి ఇది కొట్టండి, ఇది కొట్టండి, అది స్ప్రే చేయండి, ఇది చేయండి, ఈ వ్యాధి వస్తుంది చెప్తే రైతుకు అసలు ఏం అర్థం కాదు, ఏందబ్బా ఇలా వదులుకుంటూ పోతున్నారు అనుకుంటారు. బట్ ఏంటంటే నా వీడియోలో లెంత్గానే ఉంటే బట్ క్లుప్తంగా చెప్తా కూడా అడ్వాన్స్గా ఎలా చెప్ప చెప్పాలి, అలాగే ఫిఫ్టీ పర్సెంట్ అటాక్ అయిన వ్యాధి మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది దాని మీద కూడా నేను చెప్తాను. ముఖ్యంగా ఒక రోజు నేను చీని గురించి పూర్తి సమాచారం ఒక నలభై నిమిషాలు పూర్తి ఇంకా అసలు చీనా చెట్టు కింద పెట్టినప్పటి నుంచి లాస్ట్ కాపు కాసే చెట్టు లాస్ట్ కాయ కటింగ్ వరకు ఎటువంటి మందులు స్ప్రే చేయాలా, ఎటువంటి జాగ్రత్తలు, తక్కువ పెట్టుబడి మనకి ఎక్కువ వద్దు, అడ్వాన్స్గా పోతే ఏది ఉండదండి, వచ్చి బాధపడకుండా రాకుండా మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి చెప్తాను. ఓకే, ఇంకా థర్టీ మినిట్స్ ఉందండి. మీరు ఏదైనా అడగాలనుకుంటే అడగండి, లైవ్ ఎండ్ చేసేస్తాను. ఇంకా ఇంకా వీడియోని కూడా నేను ఎండ్ చేస్తానండి. ఏదైనా డౌట్ ఉంటే అడగండి. వన్ మినిట్. ఇంకా చీనీలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్లు తెలియజేస్తే నేను వాళ్ళని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను.
ఓకే అండి, మీకు ఎటువంటి డౌట్లు లేవనుకుంటున్నా. నేను వీడియోని ఎండ్ చేస్తాను ట్వంటీ సిక్స్ మినిట్స్కి. తర్వాత గ్లాడియాలస్ పూల ఏదో కాల్ ఉంది, మాట్లాడాల. అలాగే ఎండి మనము కాయ ఎండపొడకు కూడా దగ్గరలో మంచి వీడియో అప్లోడ్ చేస్తానండి. రిజల్ట్ వచ్చినది మనము కొన్ని స్ప్రేయింగ్స్ కాంబినేషన్స్ పెట్టాము. ఒక టెన్ పది సెకండ్లు ఇంకా నేను వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఓకే అండి, అందరికీ thanks అండి మీ లైవ్కి వచ్చిన వాళ్ళు. అలాగే మీకు ఎటువంటి సందేహాలు మీరు కామెంట్లో అడగండి, నేను కంపల్సరీ చెప్తాను. Okay, thank you.